కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా మరి గురువు గారికి పాదాభివందనాలు చేసుకుంటూ ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఎంతో సాధన, ఎంతో జ్ఞానం పెంచుకోవాలనే పిపాసతో మరి మీరందరూ రోజు ఎన్నో కొత్త విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తూ, తెలుసుకుంటూ, ఇంకా తెలుసుకోవాల్సింది ఉందు ఉంది అని ఆలోచిస్తూ మరి తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్న అందరికీ మరి నా కృతజ్ఞతలు. మరి మనం రోజు రోజు కొత్తగా ఎన్నో విషయాలు నేర్చుకుంటున్నాం. ఎందుకంటే ఒక సాధకుడు ఎదగాలి, ఒక యోగిగా మారాలి అంటే ఉన్న ప్రతీదీ కూడా, దొరుకుతున్న ప్రతీదీ కూడా మనం నేర్చుకోవాలి. మనకి నేను ఒక చోట ఒక గురువు మహాత్ములు చెప్పిన విషయాలు విన్నప్పుడు ఎవరికి భగవంతుడు కృప దొరుకుతుంది అంటే సాధన మీద ఆసక్తి, జ్ఞానం పొందడం మీద ఆసక్తి ఉన్నవారికి, మరి భగవంతుడి మీద భక్తి ఉన్నవాడికి మరి Sadhguru దొరుకుతాడు, సద్గ్రంథాలు దొరుకుతాయి. మరి అలాంటి వాళ్ళని వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే భగవంతుడి కృప వాళ్ళ మీద ఉండబట్టే మరి Sadhguru దొరికి సద్గ్రంథ పఠనం అధ్యయనం చేస్తున్నారు వీళ్ళు అని ప్రతివాడు తెలుసుకోవాలి. ఇక్కడ మనకి భగవంతుడి కృప వల్ల పత్రిసారి మనకు దొరికాడని ఎన్నోసార్లు మనం చెప్పుకున్నాం. సద్గురువులు దొరికారు, కానీ Sadhguru దారి చూపిస్తాడు. దారి చూపించడానికి మాత్రమే Sadhguru. కానీ నువ్వు వెళ్ళాల్సింది ఆ దారి గుండా. కానీ ఇంకా ఎదగాలి అంటే జ్ఞానం కూడా ఉండాలి. మరి ఆ జ్ఞానం పొందాలి అంటే సద్గ్రంథ పఠనం కూడా ఉండాలి అని చెప్పడం జరిగింది. ఎన్ని పుస్తకాలు మనం ధ్యానంలోకి రాకముందు bhagavad gita చూస్తే ప్రతి ఇంట్లోని bhagavad gita ఉంటుంది. కానీ ఆ భగవద్గీతని అతి కొద్ది మంది, ఎవరో పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు చదివారు. కానీ మానవ జన్మ తీసుకున్న ప్రతి వాడికి కూడా bhagavad gita ఆచరణ గ్రంథం అనుకోలేదు, అది భగవంతుణ్ణి చేరుకోవడానికి ఒక మార్గము అని తెలుసుకోలేదు. ఏదో పుణ్యం వస్తుందిలే అని అర్జునుడి విషాదం గురించి చెప్పాడు కృష్ణుడు అనుకున్నాడు. కానీ భూమి మీద పుట్టిన ప్రతి వాళ్ళకి విషాదం పోవాలి, మరి భగవంతుడి మీద ఆసక్తి కలగాలి అంటే మరి భగవద్గీత చదివి అర్థం చేసుకుని ఆచరణలో పెట్టాలి. అది సద్గ్రంథము అని ధ్యాన మార్గంలోకి వచ్చేకే మరి మనకి నాకు అర్థమయ్యింది. అలా ఈ పుస్తకాలన్నీ చదువుతూ ఉంటే ఈ సద్గ్రంథాలు, సత్తని ఎందుకన్నాను అంటే సత్తు అంటే సత్యం, సత్యం అంటే భగవంతుడు. ఈ గ్రంథాలన్నీ కూడా మన ధ్యాన మార్గం ఇంకా ఎదగడానికి, జ్ఞానం పెరగడానికి మరి ఉపయోగపడుతున్నాయి. మరి ఈరోజు నేను చెప్పబోయేది ఏంటి అంటే, సాధన ఎంతోమంది చెయ్యొచ్చు, కానీ సాధన వల్ల ఏమి పొందుతున్నాం, ఏమి పోగొట్టుకుంటున్నాము మనం తెలుసుకోవాలి. ఇది మరి బ్రహ్మదేవుడు అశ్వలాయన ఋషికి బోధించిన ఈ సాధనా క్రమం కైవల్యోపనిషత్తు ఇది. అందులో చిన్న ఒక పార్ట్ మనం తీసుకుందాం. నేను నేను చూసింది నాకు చాలా నచ్చింది. మరి అందరూ ఎవరికి వాళ్ళు నా సాధన గొప్పది, నా సాధన గొప్పది అని అనుకుంటారు. మరి బ్రహ్మదేవుడు బోధించిన, ఆ ఋషికి బోధించిన సాధనలో సాధన చేస్తే ఎలా ఉండాలి అన్నది ఈ కైవల్యోపనిషత్తు నుంచి నాకు నచ్చిన ఈ పార్టు నేను ఇవాళ ఎన్నుకున్నాను. ఎందుకంటే ఎన్నో రకాల సాధనలు మన సొసైటీలో వచ్చేసినాయి. ఎవరికి వాళ్ళు అదే గొప్పది అనుకుంటే మరి అందుకే ప్రతి దానికి ఉపనిషత్తు ప్రామాణికమే, ప్రామాణిక గ్రంథాలే అవన్నీ. అవి చదివితే మనం ఎలా వెళ్ళాలి, ఏది పొందాలి, ఏది వదులుకోవాలి అన్నది చాలా స్పష్టంగా మనము తెలుసుకుంటాం. ముఖ్యంగా మరి కైవల్యోపనిషత్తు మనకేం చెప్తుంది అంటే సాధన వల్ల లాభం ఏంటి, ఇది మొట్టమొదటి పాయింట్గా మరి బ్రహ్మదేవుడు చెప్పడం జరిగింది. మరి శిష్యులకి చెప్పడంలో ప్రతి వాళ్ళు సాధన చెయ్యండి చెయ్యండి అని మనం చెప్తూ ఉంటే ఆ ఏం లాభం, ఎప్పుడో ముసలోళం అయ్యే కదా అని అనుకునే వాళ్ళు ఉండొచ్చు. కాబట్టే ఈ ఉపనిషత్తులో మరి బ్రహ్మదేవుడు మన శిష్యుడైన మరి అశ్వలాయన ఋషికి చెప్పడం జరిగింది. ముఖ్యంగా సాధన వల్ల ఉపయోగం ఏమిటి అంటే తానే భగవంతుడని తెలుసుకోవడం.
పాపకర్మలన్నీ రద్దు చేసుకోవడం. ఈ రెండు లాభాలు ఎక్కువగా ఉంటాయి. ఏ సాధనైనా నువ్వెవరివో తెలుసుకో అని చాలామంది చెప్తారు. మొట్టమొదటిగా సాధనలోకి వచ్చిన కొత్తలో మనము దేహమనే భ్రాంతిలోనే ఉంటాం. అప్పుడే ఆ భ్రాంతిలో ఉన్నప్పుడే గురువు నీకు చెప్తాడు. ఫస్ట్ సాధనలోకి వచ్చాక ఈ భ్రాంతులు, భయాలు, ఇవన్నీ దుఃఖాలు, బాధలు, ఇవన్నీ నాకు ఇన్ని ఉన్నాయండి, దీని నుంచి విముక్తి ఎప్పుడండి అని అడిగినప్పుడు గురువు చెప్పే మొట్టమొదటి మాట, నువ్వు శరీరం కాదు, నువ్వు ఆత్మవి. అది తెలుసుకోవాలి అంటే సాధన తప్పనిసరిగా అవసరం అని చెప్తాడు. అందుకే ఈ ఉపనిషత్తులో మొట్టమొదట బ్రహ్మదేవుడు ఆ ఋషికి చెప్పిన మాటలో ఏం చెప్పాడు అంటే, ముఖ్యంగా సాధనలో రెండు ఉన్నాయి. ఏంటి అంటే, మొట్టమొదటిది పాపాలన్నీ క్షయం కావడం, రెండు తానే భగవంతుడు అని తెలుసుకోవడం. ఈ రెండు లాభాలు ఉన్నాయి. మరి పాపాలన్నీ చేయి చేయిస్తాయి అని చెప్పారు. అంటే మనం పాపాలు ఎందుకు చేస్తున్నాము అంటే, నేను శరీరం అని అనుకున్నప్పుడు ఆ శరీరానికి కావలసినవన్నీ అమర్చుకుంటూ నాకే కావాలి అనే ఒక స్వార్థం. శరీరము అంటే మూడు, కనబడుతున్న శరీరమే కాదు, మనసు ఆత్మ మూడు కలిపే ఉంటాయి మానవుడు. మరి శరీరం నేననే భ్రాంతిలో ఉన్నప్పుడు మానవుడు తన శరీరానికి కావలసినవన్నీ అమర్చుకున్నప్పుడు మరి దానికోసం కొన్ని పాపాలు చేస్తాడు. మరి చేసినప్పుడు ఆ పాపాల వల్ల తనలో మరి ఇవన్నీ స్వార్థం ఇవన్నీ పెరిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు నేను ఆనందంగా ఉండాలి, నాకే కావాలి, ఇలాంటి కోరికలు ఉన్నప్పుడు కొన్ని పాపాలు చెయ్యక తప్పదు. మరి నేను మనసుని తర్వాత కొంత ఎదుగుదల వచ్చినప్పుడు మనసు ప్రభావంలో ఇంద్రియాలు పనిచేసినప్పుడు మనసు కోరుకున్నవన్నీ కూడా మరి వాళ్ళు పొందాలి అనుకున్నప్పుడు కొన్ని పాపాలు తప్పవు. అలా శరీరం మనసులో తిరుగుతున్నప్పుడు మానవుడు పాపాలు తప్పనిసరిగా చేస్తాడు. మరి చేసినప్పుడు ఇన్ని పాపాలు సంచిత కర్మలుగా ప్రతి జన్మలోని చేసినవి అక్కడ సంచిత కర్మలుగా కర్మలు మిగిలిపో పెరుగుతున్నప్పుడు మరి అవి అనుభవించడానికి భూమి మీదకి వచ్చినప్పుడు మరి దుఃఖాలు ఉంటాయి. మరి కర్మ అనుభవించేటప్పుడు దుఃఖం తప్పనిసరిగా ఉంటుంది. అందుకే బుద్ధ భగవానుడు చెప్పాడు, పాపం చేసేటప్పుడు తీవ్ర ఆనందం ఉంటుందట, పెద్ద బాధపడ్డం. కానీ ఆ పాపానికి ఫలితం అనుభవించేటప్పుడు తీవ్రమైన వ్యధ అంటే దుఃఖం. ప్రతి వాళ్ళని మనం భూమి మీద చూస్తున్నాం, ఎన్నో దుఃఖాలు అనుభవించే వాళ్ళు ఉంటారు. మనకి ఆధ్యాత్మికతలో రానప్పుడు ఒక్కొక్కసారి వాళ్ళ దుఃఖాలను చూసినప్పుడు ఏమిటో భగవంతుడు వీళ్ళ నుదుటిని ఎలా రాసి పెట్టాడు, వాళ్ళకి పుట్టినప్పటి నుంచే కష్టాలు ఉన్నాయి, పాపం భగవంతుడు దయలేదు, వీళ్ళు ఎన్నో పూజలు చేసేస్తున్నారు, ఎన్నో గుళ్ళు పట్టుకుని తిరుగుతున్నారు, కానీ వాళ్ళ కష్టాలు పోవట్లేదు అని మనం కూడా అనుకున్న వాళ్ళమే. కానీ ఆధ్యాత్మికతలోకి వచ్చాక మరి ఒక Patriji లాంటి ఒక Sadhguru మనకి దొరికాక మన అభిప్రాయం మారింది. ఎవరి జీవితంలోకి భగవంతుడు కావాలని కష్టాలు ఇవ్వడు. వాళ్ళు చేసుకునే కర్మలే, గతంలో వాళ్ళు చేసుకునే కర్మలే వర్తమానంలో వాళ్ళ జన్మలు అని మనం కర్మ సిద్ధాంతం నేర్చుకున్నాక ఎవరి కష్టానికి, ఎవరి బాధకి, ఎవరి దుఃఖానికి బాధపడటం మానేసాం. ఇంకా మనం ఏం చేస్తున్నాం? అవన్నీ ఓర్చుకునే శక్తి సాధనలో ఉందని సాధన చెప్తున్నాం. అందుకే మరి బ్రహ్మదేవుడు మొట్టమొదటి ఏం చెప్పాడు అంటే, సాధన యొక్క ఫలితం ఏంటి అంటే పాపాలన్నింటినీ క్షయం చేసుకోవడం అన్నాడు. అంటే మరి నేను శరీరం, నేను మనసు, ఈ రెండు స్థితిలో ఉన్నప్పుడు ఆ శరీరం కోసం, ఆ మనసు యొక్క సంతోషం కోసం ఎన్నో పాపాలు చేస్తున్నాం. ఇప్పుడు చూడండి, భూమి మీద అందరూ కూడా అజ్ఞానంతో ఇన్ని పాపాలు చేస్తున్నారు. అజ్ఞానం అంటే ఏదో తెలియని పదం కాదండి, సత్యం తెలియకపోవడమే అజ్ఞానం. అంటే ఏంటి? నేను ఆత్మని అని తెలి సత్యం తెలియకపోవడం అంటే నేనే భగవంతుణ్ణి అనే సత్యం తెలియకపోవడమే అజ్ఞానం. దేవుడు అన్నవాడు వేరే ఎక్కడో ఉన్నాడు, గుళ్ళల్లోనో మసీదులోనో చర్చల్లోనో ఉన్నాడు, వెళ్ళి ఒక కొబ్బరికాయ కొడితే మన పాపాలు క్షయమైపోతాయి అనుకుంటున్నారే కానీ పాపం ఎప్పుడు అనుభవిస్తేనే పోతుంది, జ్ఞానం పొందితేనే పోతుంది, కానీ ఊరికే కొబ్బరికాయకి అరటి పళ్ళకి పోదు. ఒకటే చెప్పాడు బ్రహ్మదేవుడు, ఈ సాధనలన్నీ పాపాలని క్షయం చేసుకోవడానికి. ఎందుకు అంటే సాధన చేయడం వల్ల జ్ఞానం పెరుగుతుంది. మరి భగవద్గీతలో కూడా జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, నువ్వు ఎప్పుడైతే జ్ఞానం పెంచుకుంటావో కర్మలు దగ్ధమవుతావు. ఏ జ్ఞానం పెంచుకోవాలి? నేను శరీరం కాదు, నేను ఆత్మని అనే జ్ఞానం నీకు అనుభవపూర్వకంగా వచ్చిన రోజున నీ పాపాలన్నీ దగ్ధమవుతాయి. శరీరం అనుకున్నప్పుడు కర్మలు ఉంటాయి. నేను ఆత్మని అనే అనుభూతి పొందిన రోజున ఈ కర్మలన్నీ దగ్ధమవుతాయి. అందుకే బ్రహ్మదేవుడు మొట్టమొదటిగా సాధన యొక్క ఫలితం ఏంటి అంటే పాపాలు క్షయించడం. పాపమే ఉండదు అక్కడ. సాధన చెయ్యగా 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 జ్ఞానం పెంచుకోగా పెంచుకోగా సాధనలోకి వచ్చిన వెంటనే గురువు చెప్తాడు, నువ్వు శరీరం కాదు ఆత్మవి అని. ఈ కష్టాలకి దుఃఖానికి కారణం నువ్వు చేసిన కర్మలే. గతంలో కర్మ చేస్తావు, వర్తమానంలో అనుభవించడానికి వస్తావు, ఇప్పుడు ఆపేయి. మనం కర్మ సిద్ధాంతం గురించి నేర్చుకున్నాం. సాధనలోకి వచ్చిన వెంటనే వర్తమాన కర్మలన్నింటినీ ఆపుతాం. వర్తమానంలో చేసిన పాపాలన్నింటినీ ఆపుతున్నాం. మాంసం తినడం, అబద్ధమాడటం, అస్తేయము, అపరిగ్రహము, ఇవన్నీ కర్మలే అని పతంజలి మహర్షి చెప్పిన మూలాన్ని అవన్నీ ఆపుతున్నాం. ఆపకపోతే మళ్ళా దుఃఖమే, మళ్ళా జన్మే. గురువు చెప్తాడు, ఆచరించవలసింది శిష్యుడు. మహాత్ములు చెప్తున్నారు, కానీ సాధకులందరూ విని ఆచరణలో పెట్టుకోవాల్సిందే. చెప్పడమే వాళ్ళ డ్యూటీ. చెప్పడానికే భూమి మీదకి వచ్చారు. వాళ్ళు చెప్పి వెళ్ళిపోలేదు. వాళ్ళ వాక్యాలు కూడా పుస్తకాల రూపంలో మన ముందు ఉంచి వెళ్ళిపోయారు. అంటే వాళ్ళు లేకపోయినా వాళ్ళ మాటలు ముందు తరాలన్నీ కూడా ఆచరణలో పెట్టాలని వాళ్ళు ధ్యానంలో పొందిన అనుభవాలు, అనుభూతులు, సత్యం గురించి వాళ్ళు ఇచ్చే వెళ్ళారు. మరి అవన్నీ మనం సత్గ్రంథాలు పఠనం చేసినప్పుడు కర్మలు ఎంత తీవ్రంగా మనిషిని వేధిస్తాయో మరి అర్థమైనప్పుడు ఆ కర్మలు చెయ్యకుండా ఆపడమే సాధన యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే భాగవతంలో కూడా నన్ను తెలుసుకోవాలన్నా, నా దగ్గరికి చేరుకోవాలన్నా, నా మాయని జయించాలన్నా సాధనే అని పరమాత్మ బ్రహ్మదేవుడికి బోధించడం జరిగింది. అంటే సాధనలోకి వచ్చాం, ఏ జన్మ పుణ్యమో, మరి ఏ జన్మ పుణ్యమో గొప్ప గురువును పొందిన మనము సాధన చేస్తున్నప్పుడు శరీర లాభాలు, మనసు యొక్క లాభాలు కాదు నేను ఆశించవలసింది. నేను దైవాన్ని అని తెలుసుకోవాలి. నేను దైవాన్ని అని తెలుసుకునే వరకు కర్మలు చేస్తూనే ఉంటాను. ఆ దైవాన్ని అనే అనుభూతి పొందినప్పుడు మాత్రమే మళ్ళా కర్మ ఉంటే ఆ దైవము అనే అనుభూతి పొందడం లేట్ అయిపోద్ది. అబద్ధం ఆడితే తప్పేంటి ఒక్క విషయంలో అనుకుంటాం. ఒక చిన్న ఏమరు పాటున, కనురెప్ప పాటున ఒక పాపకర్మ చేస్తే మళ్ళా ఒక జన్మంతా సాధనలో ఉండాల్సిందే.
సత్యానికి దూరం అవుతాం. కర్మలన్నీ పాపకర్మలైనా పుణ్యకర్మలైనా సత్యానికి దూరం చేస్తూ ఉంటాయి. అందుకే పాపకర్మలన్నీ క్షయమవ్వాలి అంటే నేను ఆత్మని, నేను ఆత్మని అని పదే పదే నీ ఎరుకలో గుర్తు చేసుకుంటూనే ఉండాలి. ఆత్మే భగవంతుడు అని తెలుసుకున్నాం. మరి నేను ఆత్మనై ఉండి నా ఆనందం కోసం అంటే ఆనందం ఎవరు కోరుకుంటారు? శరీరం మనసు కోరుకుంటుంది, ఆత్మ కోరుకోదు. ఆత్మ సహజంగా ఆనంద స్వరూపం. నువ్వు అంటున్నావు, మళ్ళా వెతుకుతున్నావు అంటే నీకు అనుభూతి లేదు. నువ్వు అనుకున్న దాని మీద నీకు నమ్మకము లేదు. అందుకే నువ్వు ఆత్మని అని అనుకోవడానికి కాదు ఇక్కడ అనుభూతి అంటే. అలా ప్రవర్తించిన రోజునే నీ పక్కవాడు నీ ప్రవర్తన గమనించలేకపోవచ్చు. నీకంట గొప్పవాళ్ళు, నీకంట పెద్దవాళ్ళు, నీ గురువులు నువ్వు అవునో కాదో అని గమనించలేకపోవచ్చు. కానీ పైన పరమాత్మ నీ ప్రతి క్షణము నీ నడవడికని గమనిస్తూనే ఉంటాడు. నువ్వు ఏ ఆలోచనతో ఉంటున్నావో, ఏ ఆలోచనతో ప్రవర్తిస్తున్నావో అవన్నీ గమనించేవాడు ఒకడు నీలోనే అణురూపంలో ఉంటున్నాడు. అందుకే మరి ఆత్మదర్శనం కాలేదు అంటే గతానియో వర్తమానంలోయో ఇంకా కర్మలు ఉన్నాయి. మనకి ఇంకా దుఃఖం కలుగుతోంది అంటే ఇంకా పాపకర్మలు ఉన్నట్టే. మనకి ఇంకా కష్టాలు ఉన్నాయి అంటే పాపకర్మలు ఉన్నట్టే. మరి ఇవన్నీ ఆత్మ దగ్గరికి చేరుకోనివ్వకుండా, ఆ పరమాత్మ దర్శనం కానీయకుండా ఆపుతుంది. అందుకే ఎంతవరకు సాధన అని మనకు ఎవరైనా అడిగితే నేను శరీరం కాదు ఆత్మని అనే అనుభూతి పొందే వరకు సాధన అవసరం. అందుకే బ్రహ్మదేవుడు మరి అశ్వలాయన ఋషికి చెప్పిన మొట్టమొదటి సందేశం ఏంటి అంటే, ధ్యానం వల్ల లాభాలు ఏమిటి అంటే రెండే జరుగుతాయి అక్కడ. ఒకటి పాపాలను క్షయించడం, పాపాలను ఆపడం. ఇంకా పాపమే చెయ్యకూడదు. పాపం ఎందుకు చేస్తున్నాము అంటే దేహ భ్రాంతి, మనోభ్రాంతి, ఈ రెండు భ్రాంతులు పోవాలి. ఎలా పోగొట్టుకుంటావు అంటే సాధన చేస్తూ నేను శరీరం కాదు, నేను ఆత్మనే అనే అనుక్షణ ఎరుక. అందుకే రెండో లాభం ఏంటి అంటే మరి నేను దైవాన్ని, అని, నేనే భగవంతుణ్ణి అని తెలుసుకోవడానికే ఈ సాధన. అందుకే మనం కూడా ఈ రెండు ఎవరికో చెప్పడానికి కాదు, మన జీవితంలో అనుభవంలోకి తెచ్చుకోవడానికి. ఎందుకంటే ఇలాంటివన్నీ వినినప్పుడు, ఇలాంటివన్నీ బాగా వంట పట్టించుకున్నప్పుడు ఒక చిన్న ఏ మరి పాటను ఒక అబద్ధం కానీ ఎవరిదైనా మనం తీసుకోవడం కానీ వాళ్ళకి తెలియకుండా, వాళ్ళు ఇస్తే తీసుకోవచ్చు, కానీ వాళ్ళకి తెలియకుండా మనది కానిది ఎదుటివాడిది మనం తీసేసుకున్నా అది కూడా తప్పే అవుతుంది. వాళ్ళు ఇస్తే మనం తీసుకోవడం వేరు, వాళ్ళది మనం తీసుకోవడం వేరు, వాళ్ళకి తెలియకుండా. అందుకే పాపము అనేది ఏదో పెద్ద మాంసం తింటే పాపము కాదండి, అది ఒక రకం పెద్ద పాపం అయితే చిన్న చిన్న పాపాలు చాలా ఉంటాయి జీవితంలో. మనం ఎవరికైనా భయపడో అబద్ధం ఆడొచ్చు, లేదా మన స్వార్థం కోసం అబద్ధం ఆడొచ్చు, మన సుఖం కోసం అబద్ధం ఆడొచ్చు, సంతోషం కోసం అబద్ధము ఆడొచ్చు. కానీ ఇలా చిన్న చిన్నవన్నీ పోగొట్టుకునే స్థితి అంటే పాపం చేయించేది మనసే, పుణ్యం చేయించేది మనసే, మోక్షం కోరుకునేది మనసే. కాబట్టి పాపం నుంచి పుణ్యం, పుణ్యంలో నుంచి మరి మోక్షంలోకి మనసుకు ట్రైనింగ్ ఇవ్వాలి. తమో గుణం రజోగుణంలో పాపకర్మలు చేస్తున్నప్పుడు మనసు భయపడదు, భయపడదండి. కానీ సాత్వికంలోకి వచ్చినప్పుడు, సాధనలోకి వస్తాం. అప్పుడు ఆ సాధనలోకి వచ్చినప్పుడు, ఈ కర్మ సిద్ధాంతం నేర్చుకుంటున్నప్పుడు పాపం అంటే భయపడిపోతాం. ఒక్క కర్మ ఉన్నా ఆ కర్మ కోసం అనుభవించడానికి జన్మ తీసుకోవాలి. మళ్ళా జన్మ తీసుకున్నాక మరి ఈ జ్ఞానం, ఈ సాధన మనకి గుర్తుంటుందో లేదో, గుర్తులేక మళ్ళా మనం కొన్ని చేసేవచ్చు. అందుకే మహాత్ములు జన్మ వద్దనుకోవడానికి కారణం ఏంటి అంటే, శరీరం నిలుపుకోవడానికి కారణం ఏంటంటే, ఉన్న కర్మలన్నీ సాధన ద్వారా ఈ జన్మలోనే దగ్ధం చేసుకోవడానికి శరీరం కావాలనుకుంటారు వాళ్ళు. మహాత్ములు ఇన్ని వందల జన్మలు, ఇన్ని వందల సంవత్సరాలు, ఇన్ని వేల సంవత్సరాలు బతికేశారు అంటే వాళ్ళు ఉన్న కర్మల్ని దగ్ధం చేసుకోవడానికి ఈ జన్మని, ఈ శరీరాన్ని నిలుపుకుని అన్నీ పోగొట్టుకుంటారు. మళ్ళా తల్లి గర్భంలో పడ్డానికి వాళ్ళు ఇష్టపడరు.
ఎందుకంటే అక్కడ వెళ్ళాక ఎవరో శుకమహర్షి లాంటి వాళ్ళకి, వామదేవుడి లాంటి వాళ్ళకి జన్మతా జ్ఞానం వచ్చేసింది. ప్రహ్లాదుడికి తల్లి గర్భంలో వచ్చింది జ్ఞానం. మరి అలాంటి రావాలంటే అలాంటి వ్యక్తులు మన పరిసరాల్లో ఉండి మరి చెప్పేవాళ్ళు ఈ కలియుగంలో ఉండకపోవచ్చు. కానీ ఈ కలియుగంలో కూడా మనకి అలాంటి గొప్ప Sadhguru దొరికి సాధన అందించి స్వాధ్యాయం చేయండి, నేను చెప్పడం మీరు వినడం ఎప్పుడో జరుగుతుంది, కానీ మీ జ్ఞానం మీ చేతుల్లోనే ఉంది, మీరు కొంచెం శ్రద్ధ పడితే ఎంతో జ్ఞానం ఈ జన్మలో నేర్చుకోవచ్చని మరి Patriji మనకి ఎంతో స్వాధ్యాయాన్ని అలవాటు చేయడం జరిగింది. అందుకే ఈ రెండే మనం గుర్తుంచుకోవాలి. సాధన దేనికి అంటే పాపాలను దగ్ధం చేసుకోవడానికి, మనమే భగవంతుళ్ళమని తెలుసుకోవడానికి. మరి సాధన యొక్క ఫలితం ఎంతవరకు దుఃఖము బాధలు పోవు అంతవరకు మనకి పాపాలు ఉన్నాయి, ఇంకా కర్మలు ఉన్నాయి అని మనం అర్థం చేసుకోవాలి. కొంతమంది అంటూ ఉంటారు, ఏదోనండి ఎన్నో రోజుల నుంచి చేస్తున్నాం, మాకు ఫలితం ఏమీ దొరకట్లేదు. ఫలితం వెతుకుతే దొరుకుతుంది. ఏం వెతకాలి? రోజు విచారణను ఎన్నోసార్లు చెప్పాం. ఆ విచారణ ఎందుకంటే నా జీవితంలో దుఃఖం ఉందా, నా జీవితంలో ఇంకా కష్టాలు ఉన్నాయా అని నీకు నువ్వు విచారణ చేసుకుంటే, ఉంటే నీ సాధన ఇంకా పూర్తి కాలేదు, నీ కర్మలు పూర్తిగా దగ్ధం అవ్వలేదు అని మనకు మనంగా అర్థం చేసుకోవాలి. ఎంతవరకు దుఃఖం ఉందో, దుఃఖం ఉండకూడదు అంటే బలవంతంగా నవ్వడం కాదు. చాలామంది చచ్చిపోయాక నేను నవ్వేశాను, నేను ఇవి పంచిపెట్టాను, నేను పాంప్లెట్లు పంచిపెట్టాను, నేను ఏడవలేదు, బలవంతంగా ఆపుకోవడం కాదు. ఆ రోజు నవ్వేసి పక్క రోజు ఏడవడం కాదు. సహజంగా నేను ఆత్మని అని నువ్వు అనుకున్న రోజు, సహజంగా నీకు జ్ఞానం పెరిగిన రోజున, పుట్టుక సహజం, మరణం సహజం, అది రెండూ నీకు అవగాహన అయినప్పుడు నీకు దుఃఖం ఉండదు. ఆ రోజు ఉండొచ్చు, కానీ తర్వాత ఉండదు. కానీ ప్రతి చిన్న విషయానికి గమనించుకోండి, ఒక్కొక్కరి జీవితంలో ఉంటాయి. అది భర్త వల్ల కానీ, పిల్లల వల్ల కానీ, తల్లిదండ్రుల వల్ల కానీ, సమాజానికి వల్ల కానీ దుఃఖం రావచ్చు. మనం ముందు జన్మల్లో ఎవరెవరిని ఎంతంత బాధ పెట్టి వచ్చామో ఈ జన్మలో అవన్నీ తీర్చుకోవడానికి శరీరం తీసుకుని ఆ కర్మలను అనుభవించడానికి వచ్చామో. మరి Patriji చెప్పారు కదా, నీ వాస్తవానికి నువ్వే సృష్టికర్తవని. మరి వర్తమానంలో నాకు దుఃఖం కలుగుతోంది అంటే నేను గత జన్మలో వాళ్ళని ఎంతో ఏడిపించి వచ్చాను అనే అవగాహన మనకు వచ్చి దీన్ని కూడా దగ్ధం చేసుకోగలిగే అంత సాధన నేను చెయ్యాలి. సాధన ఓర్చుకుంటుంది, రెండు కర్మలను దగ్ధం చేసే శక్తిని ఇస్తుంది. అందుకే ఒక్క మాట మహాత్ములు చెప్పారంటే దానిలో ఎంతో అర్థం ఉంటుంది. పాపాలను క్షయింప చేసుకోవడం అని చెప్పినప్పుడు మరి ఎలా క్షయమవుతాయి? ఒకటి, ఫలితాన్ని ఆశించకుండా నిరంతరము సాధనే. మీరు కర్మ సిద్ధాంతం మరొక్కసారి చదవండి. ఎందుకంటే సంచిత కర్మలు ఎలా పోతాయి అంటే మరి నిరంతర సాధన, సాధన, సాధన. ఆ సాధన చేస్తూ ఉండడమే. వర్తమాన ఫలితం ఆశించకుండా సాధన చేస్తూ ఉన్నప్పుడు మన సంచితాలన్నీ కరిగిపోతూ ఉంటాయి. ఆ పాపకర్మలన్నీ కరిగిపోయినప్పుడు మన జీవితంలో దుఃఖము, బాధ, కష్టము, కన్నీళ్ళు ఉండనే ఉండవు. అందుకే ఒక మాట మహాత్ములు చెప్పారు అంటే దాన్ని విచారణ చేసుకుంటూ మన కర్మలన్నీ దగ్ధం చేసుకోవాలి. ఎప్పుడైతే కర్మలన్నీ దగ్ధం చేసుకుంటూ ఉంటామో, పాపాలన్నీ క్షయమైపోతూ ఉంటాయో, అప్పుడు మన జీవితంలో కన్నీళ్ళు, కష్టాలు, దుఃఖాలు ఉండనే ఉండవు. మరి అలా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కర్మలు దగ్ధమైనప్పుడు మరి మనం ఏది ఆశించకుండా, అందుకే భగవద్గీతలో కూడా కృష్ణ భగవానుడు చెప్తాడు, ఆశించి ఏ ధ్యానము వద్దు. మరి ఎస్స సర్వే సమారంభ కామ సంకల్ప వర్జిత అన్నాడు. ఎవరైతే కోరికలు సంకల్పాలు విడిచిపెట్టి నన్నే ధ్యానిస్తారు, నన్నే అంటే కృష్ణుడి విగ్రహాన్ని కాదు ఆత్మని ధ్యానిస్తూ ఉంటారో వాళ్ళ కర్మలన్నీ క్షయమైపోతే వాళ్ళని పండితులు అంటారు అని చెప్పాడు. మరి మనం కూడా ఆత్మధ్యానమే అంటే శ్వాస మీద ధ్యాసే. ఈ శ్వాస ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది, ఇది తెలుసుకుంటూ మరి ఆ శ్వాసలోన స్వీకరించేది ఆత్మే. మరి అక్కడి నుంచి అక్కర్లేని శ్వాస బయటకు వస్తుంది అంటే ఆత్మ నుంచి. ఇదంతా తెలుసుకుని శ్వాస మీద ధ్యాస ఒక్కటే ఆత్మని ఆశ్రయించడం. ఇదే గురువు గారు మనకు చెప్పారు. ఏ కోరిక లేకుండా సాధన చెయ్యి, ఏ సంకల్పము లేకుండా చెయ్యి, చెయ్యవలసింది చేస్తే రావాల్సినవి వస్తాయన్నారు. అందుకే మనం ఇలాంటి ఉపనిషత్తులు చదివినప్పుడు సాధనలో అతి గొప్ప లాభాలు రెండున్నాయి. ఒకటి పాపాలు క్షయించడం, క్షయించిపోతున్నాయంటే నశించడం. రెండు, నేనే భగవంతుణ్ణి అని తెలుసుకోవడానికి మాత్రమే సాధన అని మరి బ్రహ్మదేవుడు అశ్వలాయన ఋషికి చెప్పిన ఈ కైవల్యోపనిషత్తులో మొట్టమొదటి విషయం మనం ఈరోజు నేర్చుకున్నాం. అంటే సాధనలో మంచాలు వస్తాయి, కుర్చీలు వస్తాయి, వస్తువులు వస్తాయి, నగలు వస్తాయి, ఇల్లు వస్తుంది కాదండి. పాపాలను ఆపుకోవాలి, జన్మలు తగ్గించుకోవాలి, మనసు ప్రభావం తగ్గించాలి, ఆత్మగా తెలుసుకోవాలి, నేను ఆత్మని అనే అనుభూతిని పొందాలి. దానికోసం సాధన. మరి ఆ ముఖ్య ఉద్దేశం మనం తెలుసుకున్నాం. ఎంతవరకు దుఃఖం ఉంటుందో అంతవరకు మన కర్మ పోలేదని అర్థం చేసుకుంటూ, ఓ ఇంకా నేను ఎక్కువ సాధన చెయ్యాలి అని మనకి అర్థమై ఏ కోరిక లేకుండా ఫస్ట్ నాకున్న కర్మలు తొలగాలి అని వర్తమానంలో కోరికలను ఆపుకుంటూ, దాన్నే ఇంద్రియ నిగ్రహం అని కూడా అంటారు. మరి ఆ కోరికలు కోరుకుంటూ ఉంటే నీ కర్మల్ని ఎప్పుడు దగ్ధం చేసుకుంటావు? మరి మనకి ఒక వెయ్యి రూపాయలు అప్పు ఉంది, పది రూపాయలు ఇన్కమ్ ఉంది. ఆ పది రూపాయలు ఎట్టి కావాల్సినవన్నీ కొనేసావనుకో, నీ అప్పు ఎప్పుడు తీరుస్తావు? ఇది కూడా అంతే. ఎన్నో కర్మలతో జన్మలు తీసుకుని సాధన చేసి సాధన యొక్క ఫలితాన్ని, సాధన యొక్క శక్తిని వర్తమానంలో అనుభవించేస్తే మరి కర్మలను తీర్చుకోవడానికి మళ్ళా జన్మలు తీసుకోవాలా? తీసుకోకూడదు. ఈ జన్మే చివరి జన్మ చేసుకోవాలి అంటే పాపాలు నశించాలి, నేను భగవంతుడని తెలుసుకోవాలి. అప్పుడు మాత్రమే చివరి జన్మ మనం చేసుకోగలం. మరి ఇంకా మనం ఈరోజు సమయం అయిపోయింది కాబట్టి రేపటి క్లాస్లో మరి ముఖ్య ఉద్దేశం, మరి మన బాధ్యత ఈ సాధన వల్ల, సాధన ఇంకా దేనికోసం అన్నది, సాధన చేసేవాళ్ళు ఎట్లా ఉండాలి అన్నది రేపటి క్లాస్లో మనం తెలుసుకుందాం. ఈవేళ సాధన యొక్క ఫలితం ఏంటి, సాధన చేస్తే వచ్చేది ఏంటి తెలుసుకున్నాం. మరి ఆ సాధన ఇంకా బాగా కుదరాలి అంటే మానవులైన మనం ఎలా ప్రవర్తిస్తే ఇంకా ముందుకి ఎదుగుతాము అన్న విషయం రేపటి క్లాస్లో తెలుసుకుందాం. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు. Thank you, thank you, thank you.